హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వాక్యము. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయ్యుండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిమి. ఎవరి ద్వారా పిలువబడినాం? యేసుక్రీస్తు ద్వారా మనం పిలువబడినాం. దేనికి పిలువబడినాం? స్వతంత్రంగా ఉండడానికి పిలువబడినాం. అంటే అంతకుముందు స్వాతంత్రం లేని వారంగా ఉన్నాము. దేని విషయంలో స్వాతంత్రం లేని వారంగా ఉన్నాము? మనం తినాలంటే తింటున్నాం, వెళ్ళాలంటే వెళ్తున్నాం, ఉండాలంటే ఉంటున్నాం, ఏదో రకరకాలైన పనులు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా చేసుకుంటున్నారు. మరి దేని విషయంలో స్వతంత్రం లేని వారంగా ఉన్నాము అంటే పాపం అనే బంధకంతో క కట్టబడి పాపమునకు దాసులై ఉన్నారు. పాపము చేతులు ఇరుక్కున్నారు, పాపము కాడి మోస్తూ ఉన్నారు. అందువల్ల మనకు స్వతంత్రం లేదు. అయితే యేసుక్రీస్తు వారు వచ్చి ఆ పాపమునకు క్రయధనముగా, ఆ పాపమునకు ఆ పాపమునకు చెల్లించాల్సినటువంటి ఆ రక్తమును ధారపోసి విడుదల నీకు నాకు అనుగ్రహించినారు, స్వతంత్రాన్ని ఇచ్చినారు. స్వతంత్రముగా ఉన్నాము. స్వతంత్రముగా ఉండటానికి మనం పిలువబడినాం. ఎవరికి ఇంకా దాసులము కాదు, ఏ పాపానికి దాసులం కాదు, ఏ వ్యక్తులకు దాసులం కాదు. లోక సంబంధమైన దేనికి కూడా, ఈ లోక సంబంధమైన ధను ధనము ధనము బంధు బలగాలకి, ఇంకా రకరకాలైనటువంటి అధికారాలకి, ఇంకా డబ్బుకు, బంగారుకి నువ్వు దాసుడుగా దాసురాలుగా లేవు. ఇంకా నువ్వు ఇప్పుడు స్వతంత్రంగా ఉండటానికి పిలువబడినావు. అది ఏసై ఏసై ఇచ్చిన స్వతంత్రం. ఏసయ్య నీ కొరకు నువ్వు చెల్లించాల్సినది ఏసై చెల్లించారు. పరిశుద్ధ రక్తాన్ని దారపోశారు, నీకు విడుదల ఇచ్చాడు, స్వతంత్రాన్ని ఇచ్చారు. అందుకే పిలువబడినాం మనం స్వతంత్రంగా ఉండటానికి ఏసయ్య పిలిచిన దేవుడు, అక్కడ పిలిచిన దేవుడు ఆయనే. అయితే ఆ స్వతంత్రాన్ని మరి దేని కొరకు వాడుతున్నావు? శారీరక క్రియలకు వాడుకుంటున్నావా? శారీరక క్రియలకు వాడుతున్నావా? ఈ రోజున చాలామంది మరి ఏసయ్యను నమ్ముకున్నారు, బాప్తిసం తీసుకున్నారు, కానీ మళ్ళీ వాళ్ళలో శారీరక సంబంధమైన క్రియలు కనపడుతూ ఉంటాయి. శరీరమునకు ఆత్మకు ఎప్పుడు కూడా వైరము. శరీరమేమో శరీర సంబంధమైనవి అడుగుతూ ఉంటుంది, ఆత్మ ఆత్మ సంబంధమైన విషయాలను అడుగుతూ ఉంటుంది. అయితే ఇచ్చేది నువ్వు ఏ దానికి ప్రియారిటీ ఇస్తున్నావు, ఏ దానికి నువ్వు ప్రియారిటీ ఇస్తే ఆ రకంగా నీ జీవితము వెళ్తూ ఉంటుంది. నువ్వు శారీరక సంబంధంగా నువ్వు క్రియ ఇస్తే నువ్వు శారీరకంగానే నువ్వు ఉంటావు, కానీ ఆత్మీయంగా ఎదగవు. ఇక్కడ నీ స్వతంత్రము, నువ్వు నీ నీ నిర్ణయము, నీ యొక్క స్వాతంత్రము నీకు అనుగ్రహించబడింది. అయితే నువ్వు శరీర సంబంధమైన వాటికి ఉపయోగించకూడదు.
అందుకే పౌలు గారు అంటారు, నేను అందరికీ బోధించి భ్రష్టుడనైపోతానేమోనని నా యొక్క శరీరమును నేను ఉపవాసములతోనూ జాగరణలతోనూ నేను నలగొట్టుకొనుచున్నాను. శరీరమును నలగొట్టుకుంటూ ఎందుకు మనకు స్వతంత్రం ఉంది? నలగొట్టుకోవాల్సిన అవసరం లేదే. కానీ నలగొట్టుకుంటున్నాం దేని కొరకు అంటే ఆత్మకు శరీరము సపోర్ట్ ఇచ్చేలాగున మనం మార్చుకుంటున్నాం. నలగొడుతున్నాము అంటే కట్టే తీసుకొని కొట్టుకోవడంలే. ఏమని అర్థం అంటే ఆత్మకు లోబడేటట్టుగా శరీరాన్ని మార్చుకుంటున్నాం. స్వతంత్రం ఉంది, కానీ ఆత్మకు అనుకూలమైనటువంటి శరీర క్రియలు కలిగి ఉండాలని శరీరాన్ని మార్చుకోవాలా. అది చెప్తున్నారు. మీకు స్వతంత్రం ఉంది, కానీ మీరు ఆ స్వతంత్రాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు. ఈ ఈ శారీరక క్రియలకు వాడుకుంటే నువ్వు మిస్యూజ్ చేసినట్టే. ఇప్పుడు ఉపవాసం ఉండాలి అంటే శరీరము ఉపవాసం ఉండనీయదు. మోకాళ్ళ మీద, నిలువు మోకాళ్ళ మీద పది నిమిషాలు మోకాళ్ళు వేస్తే ఇక ఉండనీయదు, కూర్చోవాలంటది. కొంచెం అంటే అలాంటి బలహీనతలన్నీ ముందర తీసుకొచ్చి పెట్టి ఇక పడుకోవాలంటది. నేను రాత్రిలో ఆల్ నైట్ ప్రేయర్లో నేను మేలుకోలేనంటది, ప్రయాణం చేయలేనంటది, వాక్యం చదవలేనంటది, పాటలు పాడలేనంటది, సిగ్గంటది, భయం అంటది, అందరు అందరు చూస్తారంటది, పిరికితనం అంటది. ఇలాగా రకరకాలుగా అది శరీరము ఆ ప్రవర్తన కలిగినప్పుడు ఇంకా ఆత్మ సంబంధంగా ఎలా మార్చబడుతుంది, ఎలా నీకు సపోర్ట్ ఇస్తుంది? స్వతంత్రం ఉంది నీకు, నువ్వు నీ శరీరాన్ని ఆత్మ సంబంధమైన వాటి వైపు నువ్వు తిప్పడానికి నువ్వు వాడుకోవాలా, నువ్వు మార్చాలా శరీరాన్ని. లేదు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి నేను, లేదు ఖచ్చితంగా నేను ధైర్యంగా పాట పాడాలి, లేదు నేను ఖచ్చితంగా నిలబడాలి, నేను ఖచ్చితంగా సాధించాలి, ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి, బయలుదేరాలి, దూరమైన నడకైనా అది కష్టమైన ఛార్జెస్ అయినా ఏ రకంగానైనా నేను దేవుని కొరకైతే నా శరీరాన్ని నేను కొంత కష్టపెట్టుకోవాలా. వచ్చిన తర్వాత పరిచర్య భారం ఉంటుంది. ఆ పరిచర్య చేసేటప్పుడు ఎంతగానో ఓర్చుకోవాల్సి వస్తుంది, సహించాల్సి వస్తుంది. అన్నీ కూడా శరీరానికి నేర్పించుకోవాలి. స్వాతంత్రం ఉంది, ఆ స్వతంత్రాన్ని ఆత్మ సంబంధంగా కట్టుకోవడానికి శరీరమును మార్చుకోవటమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇలాగ శరీర క్రియలకు నువ్వు వాడకుండా నీ స్వతం నీ స్వతంత్రాన్ని నువ్వు ఆత్మ సంబంధంగా మార్చుకోవడానికి వాడుకుంటే, చూడండి, ఒక నిర్ణయం తీసుకున్నారు, నేను నేను వంకాయ తిన్నను, నాకు నాకు ఇష్టం లేదు, కాకరకాయ తినను, ఇష్టం లేదు. సో ఈ విధంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తిండి విషయంలో నిలబడగలుగుతున్నావు, వస్త్రాల విషయంలో నిలబడగలుగుతున్నావు, ఆశయాలు లక్ష్యాల విషయంలో నిలబడ, స్టడీస్ విషయంలో నిలబడ. మరి ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎందుకు నిలవలేకుంటున్నారు? ఎందుకు నువ్వు స్థిర స్థిరంగా ఉండలేకపోతున్నావు? ఒకసారి ప్రశ్నించుకోండి. ఈరోజు నిర్ణయం తీసుకుంటారు, దాన్ని వారం రోజులు కూడా కొనసాగించుకోలేరు. కొంతమంది అయితే కనీసం రెండు రోజులు కూడా కొనసాగించుకోలేరు. ఎందుకని? శరీరం మాట వినడంలే. స్వతంత్రం ఉంది కాబట్టి అది మిస్యూజ్ చేసుకుంటున్నారు. మీ స్వతంత్రాన్ని మీరు ఆత్మ సంబంధంగా కట్టుకోవడానికి శరీర క్రియలను మార్చుకునేటట్టుగా ఉండాలి.
శరీర క్రియలకు నువ్వు స్వతంత్రాన్ని వాడుకోవద్దు. నీ ఇష్టం వచ్చినట్టు పండుకోవడం, నీ ఇష్టం వచ్చినట్టు లేయటం, నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళటం, నీ ఇష్టం వచ్చినట్టు రావటం అలాగుండకూడదు. ఒక క్రమాన్ని పాటించాలి. కుటుంబంలో తండ్రి ఉంటాడు, తల్లి ఉంటుంది. మరి తల్లిదండ్రి లేని వాళ్ళు అంటే దేవుడే వాళ్ళకి తల్లిదండ్రి. అయితే ఒక క్రమము, తల్లిదండ్రి కూడా చదువుకోని వాళ్ళు ఉంటే కొంతమందికి తల్లిదండ్రి కూడా ఉండరు. తల్లి ఉంటుంది ఒకవేళ, తండ్రి ఉండరు, తండ్రి ఉంటాడు ఒకసారి, తల్లి ఉండదు. సో ఇలాగ పేరెంట్స్ కుటుంబానికి ఉండని లేకపోని ఉన్న వాళ్ళు తల్లిదండ్రుల మాట విని వాళ్ళ క్రమంలో నడవటం, తల్లిదండ్రి లేని వాళ్ళు దేవుడే తల్లిదండ్రి అనుకొని ఆ తండ్రి మాట వింటూ ఆ తండ్రికి ఇష్టంగా బ్రతకటం ఒక క్రమం. అలా సేవ సంఘంలో మందిరానికి వచ్చినప్పుడు సేవకుల మాటకి లోబడ్డం నేర్చుకోవాలా. స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్ మాటకి లోబడ్డం నేర్చుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్కి లోబడ్డం. సో ఇవన్నీ కూడా మీకు మేలుకరానికే, మేలు కొరకే కదా లోబడితే, నేర్చుకుంటే, అనుసరిస్తే. కాబట్టి మరి ఆత్మ సంబంధమైన వాటిని కూడా నువ్వు నేర్చుకోవాలి, లోబడాలి, దేవుని మాటకు లోబడాలి, నువ్వు దేవుని వాక్కుకు లోబడాలి, నీ శరీరాన్ని లోపరుచుకోవాలి, ఆత్మ సంబంధంగా కట్టబడాలి. ప్రియ దేవుని సంగమా, శరీర క్రియలకు స్వతంత్రమును వాడొద్దు. ఆత్మ సంబంధమైన క్రియల కొరకు శరీరమును మలచుకో, మార్చుకో, అను అనుసరించేటట్టుగా చేసుకో, సహకరించేటట్టుగా శరీరాన్ని నువ్వు బలపరుచుకో. ఆ తర్వాత ఎలా బ్రతకాలంట? ప్రేమ కలిగిన వారై ఒక్కనికొకడు దాసులైండుడి. అంటే అంతగా తగ్గింపు కలిగి ఒకరికొకరు ఉండండి సంఘములో, ఒకరికొకరు సహకరించుకోండి, ఒకరికొకరు తగ్గింపు కలిగి ఉండండి, అర్థం చేసుకోండి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. సంఘంలో తగ్గించుకోవాలా, కుటుంబంలో తగ్గింపు గుణం ఉండాలా, మరి అన్ని విషయాల్లో తగ్గింపు స్వభావం ఉండాలా. అందుకే చూడండి, శిష్యులు ఒకరోజు గొడవ పడుతున్నారు. నేను నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, ఏసై దగ్గర నేను గొప్ప అంటే ఏసయ్య అన్నాడు. అప్పుడు అది ఏసయ్య అన్నాడు, ఎవరెవరైతే ఎవరైతే తన్ను తాను తగ్గించుకునే వాళ్ళు హెచ్చించబడు. తగ్గింపు కలిగి బ్రతికినప్పుడు హెచ్చింపు నీకు లభిస్తుంది. తగ్గింపు మనసు కొంతమందికి ఉండదు, కింద కూర్చోవాలంటే బాధ, తర్వాత ఇష్టానుసారంగా బ్రతకడానికి ఇష్టపడతారు. కానీ ఒక క్రమశిక్షణ నేర్చుకోవడానికి, క్రమశిక్షణకు లోబడ్డానికి ఇష్టపడరు ఇష్టపడరు అనమాట. అలాగ ఉండకూడదు. సంఘంలో అయినా కుటుంబంలోనైనా ఎక్కడైనా నువ్వు బాగుపడాలి అంటే నువ్వు లోబడుతూ దేవుని వాక్యానుసారంగా కట్టబడాలి. ప్రేమ కలిగి ఒక్కనికొకడు దాసులై ఉండాలి. అంత తగ్గింపు కలిగి ఉండాలి. ప్రేమ ఉంటే తగ్గింపు వస్తుంది, ప్రేమ ఉంటే ఓర్చుకుంటాం, ప్రేమ ఉంటే సహిస్తాం, ప్రేమ ఉంటే సర్దుకుంటాం. ప్రేమ ప్రతి విషయాలలో ప్రతి విషయాలకు తను తగ్గించుకుంటుంది.
ఆ విధమైనటువంటి మనసు కలిగి సంఘంలోనూ కుటుంబంలోనూ ఉండాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. స్వతంత్రం ఉంది అని ఆ శరీర క్రియలకు వాడక ఆత్మ సంబంధమైన క్రియలకు ప్రేమ కలిగిన వారై దేవుని పిల్లలుగా తగ్గింపు కలిగినటువంటి బిడ్డలుగా మీరు మార్చబడుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని అందరినీ దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి. పరిశుద్ధమైన దేవ, శరీర క్రియల విషయంలోనైనా వారు వారు పరీక్షించుకొని ఆత్మ సంబంధంగా కట్టబడుతూ ఆత్మీయంగా ఎదుగుతూ ప్రేమ కలిగిన వారై ఒకరికొకరు లోబడుతూ ఒకరికొకరు సర్దుబాటు చేసుకొని సహించుకొని భరించుకొని అయా ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకునే బిడలుగా మార్చమని కుటుంబాల్లోనూ సంఘంలోనూ నైనా ప్రతి చోట మీ కొరకు సాక్షులుగా బ్రతికే కృప విన్నవారికి అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.